నామానికి మహిమ కలుగును గాక. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur Rameshని. మరి పెద్ద బాలప్ప, పంతులు బాలప్ప యొక్క పాటలల్లా, ఆయన పాడిన పాటలల్లా, బుర్రకథలల్లో కావచ్చు, మరి ఏమదంటారు మళ్ళా పెద్ద ఆటలు, భాగవతం స్టైల్లల్లా, మరి ఏషాబు కథల మరి తమ్మునికి ఒక బాయిలో వేయడం జరుగుతుంది కదా తమ్మునికి, మరి అన్నలు కలిసి. ఆ టైంలో ఒక శోకవలి, ఒక శోకం, ఇది ఒక దుఃఖమైన పాట. మరి ఆయన పాడిన పాట మా యవ్వలు ప్రతిసారి యాద్ చేస్తుండ్రి మా యవ్వ, మా తాతలు ఆయన గురించి. నా కొడుకు ఇట్లా పాడుతుండే, ఆయన పాట పాడుతుంటే, శోకంలో పాడుతుంటే కూసున్నోళ్ళు ఒక్కరు కూడా కంట తడి ఇడవకుండా ఉంటుండ్రట, అందరు ఏడుస్తుండ్రట. అంత మంచి శోకవలి తీసి పాడుతుంటే కూసున్న జనాలంతా ఏడుస్తుండ్రట. అట్లా కూసున్న వాళ్ళంతా శోకవలి ఒక పాటను వింటే చాలా ఏడుస్తుండ్రంట, వాళ్ళ కొడుకులు, తల్లులకు వాళ్ళకి యాద్ చేసుకొని. అట్లాంటి పాటని మరి మా అత్తకు అడిగినా ఆ పాట నాకు వస్తుంది బేటా అన్నది. మరి అందులో ఆయన పాడిన దాంట్లో కొంచెం జర్ర వస్తుంది. మరి ఆ పాట విందాం రండి మనం అందరం కలిసి, ఓకేనా? సరే, పాడత్త.
బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా ఎయ్యమాని నేనే చెప్పితి తమ్ముడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా ఎయ్యమాని నేనే చెప్పితి తమ్ముడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. భూమి మింగెన, భూతము మింగెన, కోర జీవము మింగెనా. తమ్ముడు లేనే లేడు దేవుడా. భూమి మింగెన, భూతము మింగెన, కోర జీవము మింగెనా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా.
తమ్ముడు లేనే లేడు దేవుడా. తల్లిదండ్రులడిగితే నేమి చెప్పుదు తమ్ముడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. తల్లిదండ్రులడిగితే నేనేమి చెప్పుదు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. అవనిలో నా ఎవరికైనా అన్యాయము చేస్తివా? నేనేమి చేతును తమ్ముడా. అవనిలో నా ఎవరికైనా అన్యాయము చేస్తిమా? నేనేమి చేతును తమ్ముడా. బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. బాయిలో నా తమ్ముడు లేనే లేడు దేవుడా. తమ్ముడు లేనే లేడు దేవుడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ పాట, మా అత్త పాడిన పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నమస్తే.